వీకోటమండలంలోని యాలకల్లు సచివాలయ అభివృద్ధికి పలమనేరు శాసనసభ్యులు వెంకటే గౌడ గారు సుమారు 4కోట్ల 50 లక్షల రూపాయల నిధులు ఖర్చు చేశారు. యాలకల్లులో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో గ్రామ సచివాలయ భవన నిర్మాణం మరియు రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్ నిర్మాణం చివరి దశలో ఉండగా, bulk milk cooling unit slab దశలో ఉంది. నాడు నేడు కార్యక్రమం ఫేజ్ 1 ద్వారా యాలకల్లు మండల ప్రజా పరిషత్ పాఠశాల ఆధునీకరణ దశలో ఉంది. కపట్ల బండలో గ్రామ పంచాయతీ నిధులతో ఇంటర్నల్ పైప్ లైన్ నిర్మించడం జరిగింది. తిమ్మరాజపురంలో గడప గడపకు మన ప్రభుత్వం నిధులతో నిర్మిస్తున్న ఓహెచ్ఎస్ఆర్ వాటర్ ట్యాంక్ నిర్మించడం జరిగింది. వెరి నాగేపల్లిలో మరియు కల్లుపల్లిలో ఎంజీఎన్ ఆర్ఈజీఎస్ నిధులతో మరియు జిల్లా పరిషత్ నిధులతో ఇంటర్నల్ సీసీ రోడ్లను నిర్మించడం జరిగింది. నాడు నేడు కార్యక్రమం ద్వారా గోవింద్ నగర్ మండల ప్రజా పరిషత్ పాఠశాలను ఆధునీకరణ తుది దశలో ఉంది. వైసీ బండ్లపల్లిలో గ్రామ పంచాయతీ నిధులతో ఇంటర్నల్ పైప్ లైన్ నిర్మించడం జరిగింది. ఎంఎం కుంటలో ఎంజీఎన్ ఆర్ఈజీఎస్ నిధులతో మరియు జిల్లా పరిషత్ నిధులతో ఇంటర్నల్ సీసీ రోడ్లను మరియు ఇంటర్నల్ సీసీ డ్రైన్లను నిర్మించడం జరిగింది. నాడు నేడు కార్యక్రమం ద్వారా మండల ప్రజా పరిషత్ పాఠశాల ఆధునీకరణ తుది దశలో ఉన్నాయి. గ్రామ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ఈ 5 ఏళ్లు పనిచేసి పేద ప్రజలకు ఆసరాగా వారి గుండెల్లో నిలిచిన మన వెంకటే గౌడన్న గారిని మనం మళ్లీ గెలిపించుకుందాం. ఇంకా ఇంకా మన గ్రామ అభివృద్ధిని సాధించుకుందాం. ఫ్యాన్ గుర్తుకే ఓటు వేద్దాం. పలమనేరు ఎమ్మెల్యేగా వెంకటే గౌడన్నని గెలిపిద్దాం.